తో పని లేకుండా కుక్కర్లో ఈజీగా చపాతీలు అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంటాయి. ఇలా మనం వంద చపాతీలైనా చేసేసుకోవచ్చు కుక్కర్లో. మరి ఈ కుక్కర్లో చపాతీలు ఎలా ఏంటనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కుక్కర్లో చపాతీలు అన్నాను కదండి. ఇప్పుడు ముందుగా అయితే పిండిని, గోధుమ పిండిని అయితే తీసేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను చూడండి. నేను రెండు కప్పుల గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా రెండు కప్పుల గోధుమ పిండిని అయితే వేసేసుకోవాలి. ఇందులోకే కొంచెం ఉప్పు ఉప్పు వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు అయితే వేసుకోవాలి. చపాతీ కర్రతో పని లేదనమాట. చపాతీ కర్ర లేకపోయినా మనం చపాతీలు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. ముందుగా ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మరి ఇంకొక కప్పు వాటర్ అయితే వేసేసుకుందాము. చాలా మెత్తగా చాలా బాగా వస్తాయి ఈ చపాతీలు. రెండు కప్పులకి రెండు కప్పుల వాటర్ అయితే పడుతుంది. కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఉండలనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి ఈ పిండిని వచ్చేసి. ఇప్పుడు మిగతా వాటర్ కూడా వేసేస్తున్నాను. రెండు కప్పులకి రెండు కప్పుల వాటర్ అయితే వేసేసుకొని ఇలా ఈ విధంగా ఉండలేమి లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. కరెక్ట్గా సరిపోతుంది రెండు కప్పుల వాటర్ అయితే. రెండు ఒక కప్పు తీసుకున్నాను అనుకోండి, ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ఉండలేని లేకుండా కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి అండి. కొద్దిగా ఇలా నూనె అనేది వేసేసుకోవాలి. నూనె వేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి కుక్కర్లోకి. ఇప్పుడు కుక్కర్ వేడైన తర్వాత ఈ పిండిని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి కొంచెం దగ్గర పడే వరకు ఇలా గరిటెతో బాగా కలిపేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి అండి.
ఇలా ఉండలేమి లేకుండా ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీ పిండిని ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ఉండాలి పిండి వచ్చేసి మనకి. ఇలా ఉన్నప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా మనం కలిపి పెట్టుకున్న దాన్ని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాం కదా, కొంచెం చేతికి ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం పిండిని ఉండల్లా చేసేసుకోవాలి అండి. ఇప్పుడు ఇలా కొంచెం పిండి మనం చపాతీ ఏ సైజులో తీసుకుంటామో అదే సైజులో పిండిని అయితే తీసేసుకొని ఇలా ఉండల్లా అయితే చేసేసుకోవాలి. ఇలా మనకి ఇంకా పిండి మెత్తగా ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మనకి చపాతీ కర్ర అనే అవసరం లేదు. ఇలా ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా అదే విధంగా చేసేసుకోవాలి ఇలా ఉండల్లాగా. ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా ఇంకా నేనైతే గోధుమ పిండి కవరే ఉంటే దీనికైతే కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ ముద్దనైతే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ పైన కవర్ అయితే ఇలా పెట్టేసుకొని పేపర్ అయితే పెట్టేసుకొని ఇలా ప్లేట్తో ఇలా ప్రెస్ చేసేసుకుంటే మనకి చపాతీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మరి ఒకసారి అయితే మరి పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి ఒకసారి అనేసుకుంటే మనకి చపాతీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా వేసుకొని చూసారు కదా, ఇలా ఈ విధంగా అయితే చేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా ఇంకా రుద్దుకున్న చపాతీని తీసి ఇలా రుద్దుకున్న దాన్ని ఇంకో ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలాగే ఇంకా అన్ని చపాతీలు కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. చపాతీ కర్ర కానీ ఏది కూడా అవసరం లేదు. ఇలా ప్లేట్తో ఒత్తేసుకుంటే మనకి చపాతీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా ఒత్తేసుకొని ఇంకా తీసేసుకోవడమే చూడండి. ఇప్పుడు చపాతీని అయితే కాల్చుకుందాం. ఇంకా ఇలా ఇంకా ఒత్తుకున్న చపాతీని తీసేసుకోవడమే. పెన్నం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలా వేసేసుకొని ఇంకొక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారు కదా మనకి చపాతీ ఎలా పొంగుతుందో. ఇలా కొంచెం ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము.
ఇలా ఒక సైడ్ మళ్ళీ బాగా కాలిన తర్వాత ఇటు సైడ్ కూడా ఇంకోసారి అయితే కాల్ చేసుకుందాము. ఇంకా మరి ఆయిల్ కానీ ఏది కానీ వేయలేదనమాట. ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా కొంచెం పొడి పిండి కూడా వేసుకొని ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని మళ్ళీ ఒకసారి ప్లేట్ పెట్టుకొని ప్రెస్ చేసేసుకుంటే ఇంకా మనకి చపాతీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఇదే విధంగా ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా ప్లేట్ పెట్టేసుకొని ఒత్తేసుకుంటే మనకి చపాతీలు అనేది రెడీ అయిపోతాయి. కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఇలా చపాతీని వేసేసుకోవడమే. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవడమే. చూసారు కదా, ఇంకా చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మనము అక్కడ చపాతీ కాల్చుకుంటూ ఇక్కడ చపాతీని అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి ఈ చపాతీలు. ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతుందో మనకు పూరి వచ్చేసి చపాతీ పూరిలాగా పొంగుతుంది. ఇలా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇదే విధంగా అన్ని చపాతీలు కూడా చేసేసుకోవాలి. చూసారు కదా మనకి చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా. ఒకసారి కుక్కర్లో ఈ విధంగా మీరు కూడా ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.